వ్యూవర్స్, మనం వచ్చేసి ఇంద్రధనుస్సు అనేటువంటి పాఠంలోనిది ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చూద్దాము. వినండి, ఆలోచించండి. మీరు ఎప్పుడైనా ఇంద్రధనుస్సును చూసారా? నేను ఇంద్రధనుస్సుని చూశాను. ఇంద్రధనుస్సు ఎప్పుడు ఎక్కడ కనిపించును? ఇంద్రధనుస్సు సాధారణంగా వర్షం పడుతున్నప్పుడు లేదా వర్షము వెలిసిన వెంటనే వచ్చేసి ఆకాశంలో సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు కనిపిస్తుంది. వాతావరణంలో తేమ ఉండి సూర్యరశ్మి వాటిపై పడినప్పుడు ఈ దృశ్యం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎల్లప్పుడూ ఆకాశంలోనే సూర్యునికి వ్యతిరేక దిశలో కనిపిస్తూ ఉంటుంది. అంటే సూర్యుడు మీ వెనక ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇంద్రధనుస్సు అనేటువంటిది కనిపిస్తుంది. ఇంద్రధనుస్సులో ఎన్ని రంగులు ఉంటాయి? ఇంద్రధనుస్సులో 7 రంగులు ఉంటాయి. ఇంద్రధనుస్సులో రంగుల పేర్లను చెప్పండి. ఊదా, ముదురు నీలము, నీలము, ఆకుపచ్చ, పసుపు, నారింజ, ఎరుపు. క్రింది పద్య పాదాలను సరైనటువంటి క్రమంలో రాయాలి. ఇక్కడ పద్యాన్ని ఇవ్వడం జరిగింది, దాన్ని సరిచేసి రాయాలన్నమాట. చూడండి, ఫస్ట్ ఇది వచ్చేసి ఏ లోహ నిర్మితమే ఏ వింత తంత్రము అనేటువంటిది మొట్టమొదటిది. రెండవది వచ్చేసి నారి జాడయే లేదు బాణమా కనరాదు అనేటువంటిది. తర్వాత వచ్చేసి మూడవ లైను ఏ రీతి వంగెను ఎరగజాలము విల్లు. తర్వాత ఆకాశం అంతటను అలముకున్నది సొంపు అనేటువంటిది ఇక్కడ నాలుగవ లైను. తర్వాత వచ్చేసి క్రింది పదాలకు అనేక సమానార్థాలను రాయండి. తనివి, తృప్తి లేదా ధన్యత, మిన్ను అంటే ఆకాశము, నింగి. తర్వాత ఆకాశంలోని ఇంద్రధనుస్సును గురించి మీ సొంత మాటల్లో వర్ణించి రాయండి. ఆకాశంలో ఇంద్రధనుస్సు 7 రంగులతో కూడినటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యము. సాధారణంగా ఇది మనకు ఒక అర్ధవృత్తంలా కనిపిస్తూ ఉంటుంది, కానీ నిజానికి ఇది ఒక పూర్తి వృత్తం అన్నమాట. విమానంలో ప్రయాణించేటప్పుడు లేదా ఎత్తైనటువంటి ప్రదేశాల నుంచి చూసినప్పుడు ఇది వృత్తాకారంగా కనిపిస్తుంది. సో అవకాశము వృత్తాకారంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా వర్షం పడి వెలిసిన తర్వాతనే లేదా వర్షం పడుతున్నప్పుడు సూర్యకాంతి సోకినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మనము 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలకు సమాధానాలు చూద్దాము. అర్జునుని ధనుసు పేరు గాండీవము. వానలు ఎప్పుడు కొనసాగును? ఆకాశములో మబ్బులు అలముకున్నప్పుడు. ఇంద్రధనుస్సుపై పుట్టుకొచ్చినటువంటి కథలు. ఆకాశంలో ఉండేటువంటి ఇంద్రధనుస్సు కనికట్టు అని, హరివిల్లు అని చాలా కథలు ఉన్నాయి. కానీ ఇది కథ కాదు, హరివిల్లు కాదు, సూర్యకిరణము, గారడి అనమాట. ఈ ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది. ఇంద్రధనుస్సు అందరికీ ఆనందాన్ని కలిగించు విధము. ఆకాశంలో ఉండే ఇంద్రధనుస్సు అందాలను అందించి సిగ పువ్వు వంటిదనమాట. ఇది వచ్చేసి సిగలో పెట్టుకున్నటువంటి పువ్వు మాదిరిగా ఉంటుంది. ఆనందాన్ని ఒలికించు గగన భూమిని నవ్వు వంటిది. ఏమైనా కానివ్వండి, అది ప్రపంచానికి నిండుతనాన్నే ఇస్తుంది. మనసారా చూసి సంతోషిస్తాము. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో పూరించండి. అర్జునుని గర్జించు గాండీవమా కాదు, నారి జాడయే లేదు, బాణమా కనరాదు, వాన రాకడ విల్లు, వాన పొకడ విల్లు, సూర్యుడు కిరణాల గణగారడి విల్లు. ఇక్కడ భాషావగాహన చూద్దాము. వాచకములను గుర్తించండి. ధనుస్సు అమద్వాచకము, అమహద్వాచకము. ధనుస్సు అనేటువంటి వస్తువు కాబట్టి అమహద్వాచకము. అర్జునుడు మహద్వాచకము, లోహము అమహద్వాచకము, పురుషుడు మహద్వాచకము. క్రింది పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి. గర్జించు, పులి మరియు సింహాలు అడవుల్లో గర్జిస్తూ ఉంటుంది. అలముకొను, సాయంత్రము అవగానే గ్రామం మొత్తము చీకటి అలముకుంటుంది. క్రింద ఇవ్వబడినటువంటి ప్రత్యయాలను ఏ విభక్తిలో మనం వచ్చేసి చెందినవో రాయండి. ఇక్కడ ఇంత వింతగు ధనుస్సు ఈ జగత్తులో లేదు. లో అనేటువంటిది వచ్చేసి షష్ఠీ విభక్తి. ఆకాశమంతటను అలముకున్నది సొంపు అనేటువంటిది ద్వితీయ విభక్తి. ఈ క్రింది పదాలను కలిపి రాయండి. వంతెన ప్లస్ I వంతెనై, కథలు ప్లస్ ఎన్నో కథలెన్నో, వింత ప్లస్ అగు వింతగు, ఆనందము ప్లస్ ఒలికించు ఆనందం ఒలికించు. ఇంద్రధనస్సు ఏర్పడిన తర్వాత ఆకాశము ఎట్లు ఉండునో రాయండి. ఇంద్రధనస్సు ఏర్పడిన తర్వాత ఆకాశము ధనుస్సు అర్జున్ని గాండీవము కాదు, రామచంద్రుడు విరిచినటువంటి ధనుస్సు కాదు. ఇటువంటి వింతైనటువంటి ధనువు ఈ జగత్తులో లేదు. వింత పురుషుడెవరు ఆకాశంలో వచ్చేసి ధనువు ఎక్కుపెట్టినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఇంద్రధనుస్సు ఏ లోహముతో నిర్మించబడింది కాదు, ఏ వింత తంత్రశక్తులతో ఏర్పడింది కాదు. అల్లెతాడు అన్నది లేదు. ధనువు ఎక్కుపెట్టి బాణము కనిపించదు, ఎక్కుపెట్టినటువంటి బాణము కనిపించదు. ఆకాశమంతా వ్యాపించి అందాన్ని గొలుపు ఆ విల్లు ఎట్లు వంగి ఉన్నదో తెలియరాదు. తర్వాత వచ్చేసి వానజల్లు కురిగినప్పుడు ఇంద్రధనుస్సు వెలయును, వాన రాకపోక ధనుస్సు తొలగిపోవును. వాన వచ్చినప్పుడు పోవునప్పుడు ఈ యొక్క వెలయు ఈ యొక్క ధనస్సును అందాలకు పుట్టినిల్లు. ఇక్కడ లేఖన నైపుణ్యము ఆధారంగా వచ్చేసి ఒక కథని రాయమంటున్నారు. ఇక్కడ వాళ్ళు కొన్ని అంశాలు ఇవ్వడం జరిగింది. నక్క కొంగ స్నేహము, నక్క ఇంట్లో విందు, పళ్ళెంలో పాయసము, కొంగ తినకపోవుట, కొంగ ఇంట్లో విందు, కూజలో పులుసు, నక్క తినలేకపోవుట, నీతి. సో దీని గురించి మనము ఒక కథని తెలుసుకుందాం. ఒక అడవిలో నక్క, తర్వాత ప్రక్కనే ఉన్నటువంటి చెరువులో కొంగ వచ్చేసి ఇద్దరు స్నేహంగా ఉన్నాయి. ఒకరోజు నక్క తన ఇంటికి విందుకు పిలిచిందనమాట కొంగను. నక్క ఇంటికి పిలిచి ఒక పళ్ళెములో ఏం చేసిందంటే పాయసం వడ్డించింది. కొంగకు నోరు పెద్దది, అంటే ముక్కు చాలా పెద్దదిగా ఉంటుంది కదా, సో దానితో తినలేకపోయింది. పళ్ళెంలో పోసిన పాయసాన్ని మొత్తం నక్క తాగేసింది అనమాట, మొత్తం తాగేసింది. అప్పుడు కొంగ నక్కకు ఒక గుణపాఠాన్ని చెప్పాలని నిర్ణయించుకుంది. అంటే విందుకు పిలిచి ఈ విధంగా అవమానపరిచింది అనమాట.
ఒకరోజు విందుకు పిలిచింది నక్కను. వెంటనే నక్క వెళ్ళిందనమాట విందుకు. అప్పుడు కొంగ కూజాలో పులుసు అనేటువంటి వడ్డించింది. నక్క యొక్క నోరు చిన్నదనమాట, అది కూజాలో పట్టలేదు. కాబట్టి కొంగ దాని యొక్క నోటితో వచ్చేసి మొత్తాన్ని ఆ పులుసు మొత్తాన్ని తాగేసింది. చేసేది లేక నక్క తన తప్పును తెలుసుకున్నది, పులుసును తినలేకపోయింది. సో కాబట్టి ఇక్కడ నీతిని ఏంటి, ఈ యొక్క పాఠంలో ఈ యొక్క కథలో నీతి ఏంటి అంటే, ఇంటికి విందుకు పిలిచి ఎవరిని అవమానపరచకూడదు అనేటువంటి నీతిని తెలుసుకున్నాము. కాబట్టి చాలామంది ఈ విధంగా ఇంటికి పిలిచి అవమానపరుస్తూ ఉంటారనమాట. చాలామంది ఈ విధంగా చేస్తూ ఉంటారు, అది చాలా తప్పు అనమాట. సో ఈ విధంగా అలాంటి పనులు చేయకూడదు అనే దానికి ఒక చిన్న కథని మనము తెలుసుకున్నాము.